Rajampet పట్టణంలోని 22వ వార్డులో తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మందా శ్రీనివాసులు ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పింఛన్లు పంపిణీ చేశారు. 2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను నిలబెట్టుకుని 4000 రూపాయలతో పాటు గడిచిన 3 నెలల కాలానికి పెంచిన 1000 రూపాయల చొప్పున 3000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలను పంపిణీ చేశారు. ముందుగా టీడీపీ నాయకులతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఆయన పాలాభిషేకం చేశారు.
పీడిత వర్గాల ఆశాజ్యోతి మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక సంక్రాంతి పండుగ అయితేనేమి, ఒక రంజాన్ పండుగ అయితేనేమి, ఒక క్రిస్మస్ పండుగ అయితేనేమి, అన్ని వర్గాల ప్రజానీకం సంతోషంగా అవ్వతాతలు, అక్క చెల్లెమ్మలు, వికలాంగులు, వితంతువులు పండగ చేసుకునే దినం. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం 3000 రూపాయలు ఇస్తే దాన్ని 4000కు పెంచి ఈరోజు ఖజానాలో డబ్బు లేనప్పటికీ, రాష్ట్రం దివాలా పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, కష్టకాలంలో ఉన్నప్పటికీ, అప్పుల్లో ఉన్నప్పటికీ చెప్పిన మాట నిలబెట్టుకొని మాట తప్పకుండా, తూచా తప్పకుండా సంతకం పెట్టి 4000 రూపాయలు ఇచ్చి, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి 3 నెలల రూపాయల 3000 రూపాయలు ఇచ్చి 7000 రూపాయలు ఇచ్చి చంద్రబాబు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ బాగుండాలని, సుభిక్షంగా ఉండాలని ఈరోజు మనకు ఈ యొక్క చేయడం చాలా ఆనందదాయకం. అందుకని ఈరోజు రాజంపేట పట్టణం మన్నూరు అరుంధతివాడ 22వ వార్డులో మన సుఖవాసి బాలసుబ్రహ్మణ్యం గారి మన నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు టిఆర్ఎల్ మణి గారు, నా గురువు గారు గుగ్గిలి చంద్రమౌళి గారు ఆధ్వర్యంలో ఇక్కడ చంద్రబాబు గారికి పాలాభిషేకం చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నలు ఇద్దరితో మాట్లాడించిన తర్వాత పాలాభిషేకం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ గ్రామస్తులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.